ఇచ్చాను. అంటే నాది నా లోకలే అనమాట.
అచ్చా అచ్చా.
నాకు చేసి వెంటనే కదా, నేను వెంటనే ఎస్ఐ గారిని పంపించానండి.
నేను మీకు చేశాను సార్. ఎస్ఐ గారు ఫోన్ చాలాసేపు ట్రై చేశాను మీకు చేయకముందు, పని చేయాల.
ఆహా.
వాట్సాప్ కాల్ చేశాను, పని చేయాల.
నేను మీరు చెప్పంగానే ఎస్ఐ గారికి ఫోన్ చేసి.
మీరు చెప్పిన తర్వాత అ- అక్కడికి.
ఈ నెల ఏడో తారీఖున ఉల్లిపాలెం విలేజ్లో ఈ నూకాలమ్మ జాతర అనేది జరిగింది. ఒక చిన్న జాతర. ఆ జాతరలో ఒక రెండు గ్రూపులుగా ఒక నలుగురు నలుగురు కొట్టుకోవటం జరిగింది. ఒక గ్రూప్లో వచ్చేసి భాను, తర్వాత మణికంఠ, వెంకటేషు, పాండురంగారావు, ఉదయ్ అనేవాళ్ళు. అలాగే రెండో దాంట్లో ధర్మతేజ, మహేష్, యశ్వంత్, పవన్ అనేవాళ్ళు. వీళ్ళు అందరూ కూడా ఈ నూకాలమ్మ జాతరలో కొద్దిగా మద్యం సేవించి ఒకళ్ళకొకళ్ళు కొద్దిగా కర్రలతో కూడా చేతులతో కొట్టుకోవటం జరిగింది. దాని మీద ఇక్కడ బందర్ తాలూకాలో కేసు కట్టడం జరిగింది. ఆ కేసులో విషయంగా ఈరోజు ఎస్ఐ గారు నిన్న కానిస్టేబుల్ని పంపించి ఈ ఇద్దరిని కౌన్సిలింగ్ చేయడానికి, బోత్ పార్టీస్ని కౌన్సిలింగ్ చేయడానికి పిలవటం జరిగింది. దాంట్లో బోత్ పార్టీస్ వచ్చారు. ఆ బోత్ పార్టీస్ వచ్చిన క్రమంలో అంటే వాళ్ళ యొక్క వైఎస్ఆర్సిపి వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే, ఈ వైఎస్ఆర్సిపికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే భాను, తర్వాత మణికంఠ, పాండురంగారావు ఉన్నారో వాళ్ళని సమ్ టీడీపీ వాళ్ళ సమక్షంలో కొట్టారు ఎస్ఐ గారు అనేది అభియోగము. కాబట్టి వాళ్ళు దాన్ని వచ్చి మన పోలీస్ స్టేషన్కి వచ్చి మన నాని గారు మిగతా వాళ్ళు వచ్చి ఇలాగా వన్ సైడ్గా చేస్తూ ఉన్నారు ఎస్ఐ గారు, ఇది కరెక్ట్ కాదు, ఇద్దరు తప్పు చేస్తే ఇద్దరిని కూడా ఖండించండి, ఇద్దరిని ఒకే ట్రీట్మెంట్ ఇవ్వండి అని అడగటం జరిగింది. దాని సందర్భంగా నేను కూడా వచ్చి ఎమ్మెల్యే గారితో మాట్లాడటం జరిగింది. ఒకవేళ మా ఎస్ఐ గారు కనుక వన్ సైడ్గా చేసుంటే తప్పకుండా విచారించి ఆయన మీద ఎస్పీ గారికి మేము రిపోర్ట్ పంపడం జరిగింది. ఎస్పీ గారు చట్టపరంగా ఏది ఉంటే దాని ప్రకారము న్యాయం చేస్తారు. ఇంకా విచారణ బిగిన్ కాలేదండి, ఇప్పుడే కదా ఇదైంది. వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పి వెళ్ళారు. మేము విచారిస్తాం. మిగతా మిగతా వాళ్ళు ఇక్కడ స్టేషన్లో ఎవరెవరు ఉన్నారు ఏందో కనుక్కొని ఏదన్నా మా ఎస్ఐది కనుక తప్పు ఉంటే తప్పకుండా పై అధికారులకి రిపోర్టు ద్వారా తెలుపుకుంటాము. పై అధికారులు దానికి తగ్గట్టు యాక్షన్ తీసుకుంటారు.
గతంలో.